సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామములో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ తరపున మా శుభాభివందనాలు తెలియచేస్తున్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవజనమ, గత 2 దినాలు ఉపవాస ప్రార్థనలు బహు మహిమకరంగా ప్రభు జరిగించారు. నిన్నటి దినం అనగా రెండవ దినం కొన్ని వేల మంది ప్రజలు మందిరానికి రావటానికి, విశేషంగా లైవ్లో అనేక దేశాల నుంచి ప్రజలు చూడటానికి కృపగల దేవుడు సహాయం చేశారు. చూస్తున్నారు కదా, నిజంగా మందిరం ప్రార్థనా ధ్వనితో, కన్నీటి ధ్వనితో మందిరం మారుమోగటానికి కృపగల దేవుడు సహాయం చేశారు. అనేకుల్లో దుఃఖంతో కూడుకున్న ఆత్మ, ప్రలాపించే ఆత్మ దయగల దేవుడు సంఘంలో కుమ్మరించాడు. లైవ్ చూస్తున్న బిడ్డలు కూడా అనేక మంది పట్టుదలతో ప్రార్థన చేశారు. పాలుపంపులు పొందుతున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు, కృతజ్ఞతలు తెలియచేస్తున్నాను. ప్రత్యేకంగా 2 దినాలు ప్రతి సెషన్లో పరిశుద్ధాత్ముడు బలమైన సందేశాలు వినిపిస్తూ ఉన్నారు, వినిపించారు. ప్రత్యేకంగా గడిచిన రాత్రి దానియేలు 21 దినాలు ఎందుకు ప్రార్థన చేశాడు? 90 సంవత్సరాలు చూడండి, 90 సంవత్సరాల వయసులో 21 దినాలు ఉపవాసం ఉన్నాడు. More pain more gain. దేవుని దగ్గర నుంచి నువ్వేదైనా పొందుకోవాలంటే yes, more pain more gain. దానియేలు 88వ సంవత్సరంలో ఉద్యోగం నుంచి రిటైర్మెంట్ అయ్యాడు. కానీ అద్భుతం, ఉద్యోగం నుంచి రిటైర్మెంట్ అయ్యాడు కానీ ప్రార్థన నుంచి రిటైర్మెంట్ కాలేదు. 90 సంవత్సరాల వయసులో కూడా 21 దినాలు ప్రార్థన చేశాడు. ఈ వర్తమానం నిన్నటి రాత్రి అందించబడిన వర్తమానంలో ఉంది. తప్పకుండా ఒకవేళ మీరు వినకపోతే వినండి, మీరు ఆశీర్వదించబడతారు. దుఃఖప్రాప్తుడు, ఎస్, ప్రార్థనలో దుఃఖప్రాప్తుడిగా ప్రార్థన చేసే ఆ వ్యక్తులకు దేవుడు శుభం కలుగు చేస్తాడని ఓ దివ్య సందేశం రాత్రి దేవుడు వినిపించారు. తప్పకుండా ఒకవేళ మీరు వినకపోతే విని ఆశీర్వదించబడగలరని ప్రేమతో తెలియచేస్తున్నాను. ఆ వర్తమానం యొక్క ముగింపు ఈరోజు ఉదయం 10 గంటలకు ఉపవాస ప్రార్థనలో పరిశుద్ధాత్ముడు అందించబోతున్నాడు. ఈ దినం ఓ ప్రత్యేకమైన వర్తమానం పరిశుద్ధాత్ముడు దానియేలు జీవితంలో నుంచి మనతో మాట్లాడబోతున్నారు. అందరూ కుటుంబాలు కుటుంబాలుగా ఈరోజు శనివారం కదా, లైవ్లో పాలు పంపులు పొందండి. అనేక విషయాల కొరకు కలిసి ప్రార్థన చేద్దాం. అదే రీతిగా దేవుని వాక్యాన్ని కూడా మనం విందాం. దైవజనమ, ఆయన పిల్లలైన మనం పదే పదే ఎందుకు మనం దేవుని సన్నిధిని సమీపించాలి? దేవుని సన్నిధిలో మనం కన్నీళ్లు కారుస్తూ ప్రార్థన చేస్తే ఆ కన్నీటి ప్రార్థన, దైవ సన్నిధిలో కార్చిన కన్నీళ్లు ఎలాంటి శక్తివంతమైన కార్యాలు చేస్తాయి? పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి రండి ధ్యానించుదాం. కీర్తనల గ్రంథం 97వ కీర్తన చూడండి. 97వ కీర్తన, 5వ చరణం వ్రాయబడిన మాట, యెహోవా సన్నిధిని, సర్వలోకనాథుని సన్నిధిని పర్వతములు మైనము వలె కరుగుచున్నవి. ఎంత విచిత్రమైన మాట చూడండి. దేవుని సన్నిధిలోనట పర్వతాలు సహితం మైనులాగా కరిగిపోతాయి అని లేఖనాల్లో రాయబడి ఉంది. దైవజనమ, పర్వతాల్లో సహజంగా రాళ్ళుంటాయి. అగ్ని బంగారాన్ని కరిగించగలుగుతుంది కదా. అగ్నిలో వెండినేస్తే వెండిని కరిగించగలుగుతుంది. చివరికి ఇనుమునేసిన ఆ ఇనుమును అగ్ని కరిగించగలుగుతుంది. అదే అగ్నిలో, విన్నారా, అదే అగ్నిలో బండరాళ్ళు వేస్తే అగ్ని బండరాళ్ళను కరిగించడం దేవుడు ఎరుగు. ఆ అగ్ని చల్లారిపోద్ది. అగ్ని కూడా బండరాళ్ళను కరిగించలేదు. నేనంట, బండరాళ్ళనే కరిగించలేనప్పుడు పర్వతాలను అగ్ని కరిగించగలదా? కరిగించలేదు. అద్భుతం తెలుసా? అగ్ని చేయలేని కార్యం దేవుని సన్నిధి చేయగలుగుతుంది. అగ్ని చేయలేని కార్యం దేవుని సన్నిధిలో నువ్వు కార్చిన కన్నీటి చుక్కలు చేయగలుగుతాయి. ఏంటి పర్వతం? కొన్నిసార్లు నీవు అనుభవించే సమస్య పర్వతం అంత పెద్దదిగా కనపడతాయి. రాయి ఎంత జటిలంగా ఉంటుందో, రాయి ఎంత కఠినంగా ఉంటుందో, కొన్ని సమస్యలు జటిలమైన సమస్యలుగా నీ కళ్ళ ముందు కనపడతా ఉంటాయి, మెదిలాడుతూ ఉంటాయి. నువ్వు అనుకుంటావు, అమ్మో ఈ అప్పుల సమస్యను నా బ్రతుకు కాలమంతా కష్టపడిన ఈ అప్పుల సమస్యల నుంచి నేను బయటికి రాలేను. కారణం, నా అప్పుల సమస్య పర్వతం అంత పెద్దది. బ్రతుకు కాలమంతా రెక్కల మొక్కలు చేసుకొని కష్టపడిన అప్పులు నేను తీర్చలేను, అప్పులతోనే నా జీవితం అయిపోతుంది, చస్తే మంచిదేమో అని అనుకుంటున్నావా? నమ్ముతావా ఈ మాట? దేవుని సన్నిధిలో నువ్వు కన్నీళ్లు కారిస్తే ఆ కన్నీటి చుక్కలు పర్వతమంత పెద్దదిగా కనపడుతున్న నీ అప్పుల సమస్య, రాయంత జటిలంగా కనపడుతున్న నీ ఆర్థిక సమస్య మైనం కరిగిపోయినట్లుగా దేవుడు వాటిని కరిగించగలడు. నీ కన్నీటి చుక్కలకంత శక్తి ఉంది తమ్ముడా, చెల్లి. ఎస్, రాయి అంత జటిలంగా కొన్ని సమస్యలు కనపడుతున్నాయా? నా కొడుకు మారడు. రాయి ఎంత కఠినమో వీడి హృదయం కూడా అంతే కఠినం. రాయి ఎంత జటిలమో నా భర్త హృదయం కూడా అంత జటిలం. అమ్మో, ప్రపంచంలో ఎవరైనా మారతారేమో కానీ నా భార్య మారదు, గయ్యాలిది, తట్టుకోలేకపోతున్నా. ప్రపంచంలో ఎవరైనా మారతారేమో, నా అత్త మారదు. అమ్మో, రాతి హృదయం, బండరాతి హృదయం అని అనుకుంటున్నావా? రా, ఉపవాస ప్రార్థనలు జరుగుతున్నాయి కదా. దేవుని సన్నిధిలో నువ్వు కన్నీటి చుక్కలు విడిస్తే అగ్ని చేయలేని కార్యం నీ కన్నీటి చుక్కలు చేయగలుగుతాయి. ఏం చేస్తుంది దేవుని సన్నిధిలో కార్చిన కన్నీళ్ళు? ఆ బండరాతి హృదయాలను సైతం మాంసపు ముద్దలాగా కరిగించగలిగిన శక్తి. అది కూడా చూడండి, దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తే పర్వతాలట అగ్నికి మైనం కరిగినట్లే. ఇప్పుడు మైనం కరిగించడానికి పెద్ద టెంపరేచర్ ఏమో అవసరమా? నేనంట చాలా పెద్ద టెంపరేచర్ అవసరమా? అగ్ని సెగ తగలటంతో మైనం వల్ల కరిగిపోవటం ప్రారంభిస్తుంది. నీ కన్నీటి చుక్కల సెగ పర్వతం లాంటి ఎత్తైన నీ సమస్యలకి, రాయిలాంటి జటిలమైన నీ సమస్యలకి నీ కన్నీటి చుక్కల సెగ తగిలితే అగ్నికి మైనం కరిగిపోయినట్లుగా యేసు నామం పేరిట ఈ ఉపవాస ప్రార్థనల ద్వారా వాటన్నిటినీ దేవుడు కరిగించి చదును భూమిగా మార్చునుగాక. దైవజనమ, ఎందుకు అవి మైనంలాగా కరిగిపోతాయో తెలుసా? పర్వతాలు దేవుని సన్నిధిలో కన్నీళ్లు కారిస్తే, ఏ దేవుని సన్నిధిలో కన్నీళ్లు కారుస్తున్నావో ఆ దేవుడు ఎట్టివాడో చూడండి. యోబు గ్రంథం 9వ అధ్యాయం నేను చదువుతాను చూడండి. వాటికి తెలియకుండా పర్వతములను తీసివేయువాడు, ఉగ్రత కలిగి వాటిని బోర్లా పడవేయువాడు. ఎస్, బోర్లదోయువాడు ఆయనే.
ఏ దేవుని సన్నిధిలో నువ్వు కన్నీళ్లు కారుస్తున్నావో ఆ దేవుడు ఎట్టివాడో తెలుసా? వాటికి తెలియకుండానే, చూడండి చూడండి చూడండి, వాటికి తెలియకుండానే పర్వతాలను తీసివేసేవాడు, ఉగ్రత కలిగి వాటిని బోర్లా పడవేసేవాడు. తమ్ముడు, చెల్లి, నమ్ముతావా? కొన్ని సమస్యలు పర్వతమంత పెద్దవిగా కనబడతాయి. దేవుని సన్నిధిలో నువ్వు అలా కన్నీళ్లు కారిస్తూ ఉంటే తెలియకుండానే పర్వతం లాంటి సమస్యను నీ దగ్గర నుంచి దేవుడు తీసేస్తాడు. ఉగ్రత కలిగి వాటిని బోర్లా దేవుడు పడేస్తాడు. దేవుని వాక్యం అంటుంది. బైబిల్లో ఒక తల్లి యేసయ్య పాదాల మీద పడి ఆయన సన్నిధిలో కన్నీళ్లు కారుస్తుంది. సమాజం ఆ తల్లికేసిన ముద్ర ఏంటో తెలుసా? ఇది వ్యభిచారపు స్త్రీ, ఇది పాపాత్మురాలు ముద్రేశారు. ఆ తల్లి దేవుని సన్నిధిలో కన్నీళ్లు కారుస్తూ ప్రార్థన చేయటాన్ని బట్టి ఇది మారదు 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 అని, ఇది పాపాత్మురాలని ఏ ప్రజలు ముద్రేశారో ఆ దేవుని సన్నిధిలో కన్నీళ్లు కార్చటాన్ని బట్టి ఆ కన్నీటి ప్రార్థన ప్రవాహంలో పర్వతం లాంటి తన రోత జీవితం కొట్టుకుపోయింది. కన్నీటి ప్రార్థన చేయక మునుపు పాపాత్మురాలనే ముద్ర, ఆ కన్నీటి ప్రార్థనతో యేసయ్య పాదాలు తడపటాన్ని బట్టి పవిత్రురాలైన కన్యకగా మారిపోయింది. నిజమే, గతేడాది 21 దినాలు ఉపవాస ప్రార్థన జరిగేటప్పుడు ఒక తల్లి, అయ్యా నా కొడుకు రక్షణ పొంది మరలా లోకంలో కలిసిపోయాడు, వచ్చే సంవత్సరం ఉపవాస ప్రార్థనలో నేను కుటుంబంగా నా కొడుకుతో కలిసి ఉపవాస ప్రార్థనకు రావాలి, నా బిడ్డ కొరకు ప్రార్థన చేయండి అని ఆ తల్లి అడిగితే, ఆ బిడ్డ సాఫ్ట్వేర్ ఇంజనీర్. ఆ తల్లి, వారి కుటుంబ సభ్యులు, సంఘం కన్నీళ్లు విడుస్తూ ప్రార్థన చేశారు. వీడు మారడు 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 అని ప్రజలు ముద్రేశారు. కన్నీటి ప్రార్థన ద్వారా ఈ ఉపవాస ప్రార్థనలో ఆ బిడ్డలు కుటుంబంగా తన కొడుకుతో కలిసి మందిరానికి వచ్చారు. యేసయ్యకి మహిమ కలుగును గాక. దైవజనమా, తాగుబోతనే ముద్ర నీకు వేశారా? తిరుగుబోతనే ముద్ర నీకు వేశారా? వీడు దొంగ ముద్ర వేశారా? వీడు వ్యభిచారికుడు ముద్ర వేశారా? ఏ ముద్ర ప్రజలు నీ మీద వేసినా నీ ముద్రలు చెరిపి దొంగలను దొరలుగా మార్చగలిగిన శక్తి దేవుని సన్నిధిలో కార్చే కన్నీటి చుక్కల్లో ఉంది. ఆమేన్. దైవజనాంగమా, ఈరోజు నీ బ్రతుకులో పర్వతం లాంటి ఎంత పెద్ద సమస్యను అనుభవిస్తున్నా ఓ సంగతి తెలుసా? పర్వతం ఎంత పెద్దదైనా ఆ పర్వతం కంటే నీ దేవుడు ఇంకా పెద్దవాడు.
వాటిని బోర్లా పడద్రోయగలిగిన వాడు, తెలియకుండా వాటి నీలో నుంచి తొలగించగలిగిన వాడు. వచ్చి అన్నాడు ప్రవక్త, హిజ్కియా నువ్వు చనిపోబోతున్నావు, కొన్ని దినాల్లో సమాధికి నువ్వు అప్పగించబడబోతున్నావు. యెషయా ప్రవక్త చెప్పాడు. హిజ్కియాకు వీపు మీద క్యాన్సర్ పుండు పుట్టింది కదా. చాలామంది చరిత్రకారులు చెప్తారు, రాజశేఖరయ్య గారు ఒక పర్యాయం చెప్పారు, ఆ వీపు మీద పుండు ఏర్పడి ఒక మనిషి పిడికిలి బిగించి ఆ పుండు లోపల చేయి పెడితే ముంజేయి వరకు ఆ పుండు లోపటికి చెయ్యలిద్దట. ఆ పుండు లోపట పురుగులు, ఒక్కొక్క పురుగట చిటికిన వేలు ఎంత లావు ఉంటుందో ఆ సైజులో ఉండేదట. ఆ పురుగులు మాంసాన్ని తింటా ఉంటే ఓ ఓ అల్లాడిపోతూ ఉండేవాడు. ఆ కాలంలో కొంచెం వైద్యం తెలిసిన వాళ్ళు అన్నారట, బాబు ఈ పురుగులు నీ శరీరం తినకుండా ఉండేటట్లు జంతు మాంసం రోజుకొచ్చి 2-3 కిలోలు వేయండి అంటే ఆ 2 కిలోల జంతు మాంసం వేస్తే పురుగులు బయటకు వచ్చి జంతు మాంసం తిని అతని శరీరాన్ని తినకుండా ఉండేవట. దైవజనమ, హిజ్కియా బ్రతుకుతాడు అని ఎవరైనా అనుకున్నారా? ఇతడు బాగుపరచబడతాడు అని ఎవరైనా అనుకున్నారా? అతని రోగం రాయంత జటిలం, అతని రోగం పర్వతమంత పెద్దది. కానీ ఏం చేశాడో తెలుసా? దేవుడైన యెహోవా సన్నిధిలో కన్నీళ్లు కార్చటం ప్రారంభించాడు. పర్వతమంత పెద్దదిగా కనపడిన రోగం, రాయంత జటిలంగా కనపడిన రుగ్మత అగ్నికి మైనం కరిగిపోయినట్లుగా కరిగిపోయింది ఆ రోగం. ప్రార్థన చేస్తుండగా దేవుడు ఉగ్రత కలిగి ఆ పర్వతం లాంటి రోగాన్ని దేవుడు బోర్లా పడేశాడు, తెలియకుండా వ్యాధిని తీసేశాడు. నిజమే, నీ కన్నీటి చుక్కలకు అంత ప్రభావం ఉంది. తమ్ముడా, నేను ఒక మాట అడుగుతా, గడిచిన దినాల్లో కన్నీటి ప్రార్థన చేసి ఎన్ని జయాలు నువ్వు పొందుకోలేదు? మిమ్మల్ని ఒక మాట అడుగుతా, కింద కామెంట్లో రాయండి. అడిగే మాట ఏంటంటే, నేను ఎన్నోసార్లు కన్నీటి ప్రార్థన చేశానయ్యా, నా కన్నీటి ప్రార్థనకు ఏ ఒక్కరోజు దేవుడు జవాబు ఇవ్వలేదు అని మీలో ఎవరైనా అనగలరా? అనలేరు. కన్నీటి ప్రార్థన ద్వారా గతంలో ఎన్నో జవాబులు పొందుకున్నారు కదా, ఏమేం జవాబులు పొందుకున్నారో కింద కామెంట్లో రాయండి. మీరు కార్చే ప్రతి కన్నీటి చుక్క పర్వతం లాంటి మీ సమస్యలను అగ్నికి మైనం కరిగిపోయేటట్లుగా కరిగిపోయేటట్టు చేయగలిగిన దేవుడు నీవు ఆరాధించేవాడు. యేసయ్యకి మహిమ కలుగును గాక. మన మందిరంలో ప్రత్యేకంగా ఇద్దరు పేర్లు చెప్తాను. ఇది చెప్పదగింది, ఇందాక చెప్పదగ్గకూడదు, వారి బలహీనతలు చెప్పకూడదు కాబట్టి చెప్పలేదు. ఇద్దరు వ్యక్తులు, ఒకటి ఎల్ఎన్టీలో రమేష్ గారని, మెట్రోలో ఇంజనీర్గా చేసేవారు. మరొక బ్రదర్ సాగర్ అని కెమికల్ ఫ్యాక్టరీలో ఉద్యోగం చేస్తారు. రమేష్ బ్రదర్ వాళ్ళ ఆ మిస్సెస్ ఆ గర్భాశయానికి సంబంధించిన ఫిలోపియన్ ట్యూబ్స్ ఉన్నాయి కదా, పూర్తిగా పాడైపోయింది. డాక్టర్ల దగ్గరికి వెళ్తే అసలు సంతానం అనేది అసంభవం, న్యాచురల్గా కలగనే కలగదు, రకరకాలుగా చెప్పారు. కానీ అద్భుతం తెలుసా, గతేడాది ఉపవాస ప్రార్థనల్లో, 2 years back ఉపవాస ప్రార్థనల్లో ఆ బిడ్డ కొరకు ప్రార్థన చేశాం. మోయబడిన గర్భాన్ని దేవుడు తన మహిమ కొరకు తెరిచాడు. సాగర్ బ్రదర్ అని ఆ బిడ్డకు కూడా ఒక ఫిలోపియన్ ట్యూబ్ పూర్తిగా బ్లాక్ అయిపోయింది, ఇక అసంభవం అన్నారు. కానీ దైవజనమా, నేను మీతో అంటా, ఈ వాక్యం వింటున్న నీ బ్రతుకులో ఈరోజు ఏది నీకు పర్వతంలా కనపడుతుంది, ఏది నీకు జటిలమైన సమస్యలాగా కనపడుతుంది? రండి, ఈ 21 దినాల ఉపవాస ప్రార్థనలో మీ కొరకు మేము ప్రార్థన చేస్తాం. మాతో కలిసి మీరు, మనం అందరం కలిసి ప్రార్థన చేద్దాం. అగ్ని చేయలేని కార్యం నీ కన్నీటి చుక్కలు చేయగలుగుతాయి. ఏం చేయగలుగుతాయో తెలుసా? కొండలను సైతం కరిగించగలిగింది. పర్వతం అంత పెద్దదైనా, రాయంత జటిలమైనదైనా వాటన్నిటినీ కరిగించగలిగింది. అందుకని అంటాడు కదా, పంట పొలాలు శత్రువు దోచుకొని వెళ్ళిపోతూ ఉంటే మిడతలు, పసర పురుగులు, గొంగలి పురుగులు, చీడ పురుగులు ఇశ్రాయేలీల కష్టార్జితాన్ని దోచుకుంటూ వెళ్తూ ఉంటే అంటాడు, మత్తులారా మేల్కొనండి, యెహోవా సన్నిధిలో కన్నీళ్లు కారుద్దాం రండి. ఆహ్వానిస్తే ప్రజలంతా దేవుని సన్నిధిలో ప్రార్థన చేయటానికి వచ్చారు. వారి పంటను పాడు చేసే పురుగులను దేవుడు గద్దిస్తే ద్రాక్ష గానుగుల్లో నుండి ద్రాక్షారసం పొంగి ప్రవహించటం ప్రారంభించింది. ఆమేన్, ఆమేన్. ఒలీవా గానుగుల్లో నుంచి ఒలీవా నూనె పొంగి ప్రవహించటం ప్రారంభించింది. దేవుడు అక్కడ అంటాడు, యెహోవా మీ కొరకు చేసిన వింత కార్యాలు, వింత కార్యాలను బట్టి దేశమా గంతులు వేయి, దేశమా గంతులు వేయి. నువ్వు కన్నీటి ప్రార్థన చేస్తే వింతైన కార్యాలు దేవుడు చేస్తాడు. ఏంటా వింత? పర్వతాలను బోర్ల పడేస్తాడట. ఏంటి పర్వతం? ఈ పర్వతాలను పడేస్తాడని కాదు, పర్వతం లాంటి నీ సమస్య నీకు తెలియకుండా దేవుడు తొలగిస్తాడు. అట్టి కృపగల దేవుడు అనుగ్రహించునుగాక. మీ కొరకు చిన్న ప్రార్థన చేస్తా. ఏ సమస్య మీకు జటిలంగా, రాయిలాగా కఠినంగా, పర్వతమంత పెద్దదిగా కనబడుతుందో యేసు నామం పేరిట దేవుడు దాన్ని కరిగించునుగాక. చిన్న ప్రార్థన చేస్తాను.
తండ్రి, ఎవరు ఏ సమస్యతో అల్లాడిపోతున్నారో పర్వతం లాంటి సమస్యను కూడా మైనంలాగా నువ్వు కరిగింప చేయగలిగిన దేవుడో, ఈ ఉపవాస ప్రార్థనల్లో మోయబడిన గర్భాలు తెరవబడునుగాక, క్యాన్సర్ వ్యాధులు బాగుపరచబడునుగాక, ఉద్యోగ లేమి తొలగించబడి చక్కటి ఉద్యోగాలు మీరు అనుగ్రహించుదురుగాక. ఓ పాపం ఒక పర్వతంలాగా పేరుకుపోతే, వీడు చెడ్డవాడు చెడ్డదని ముద్రపడితే యేసు నామం పేరిట ఆ ముద్రను మీరు చెరిపివేయుదురుగాక. చేతులెత్తి మీ దాసునిగా ప్రార్థన చేస్తున్నానయ్యా. వివాహాల కొరకు ఎదురు చూస్తున్న తల్లిదండ్రుల కన్నీళ్లు ఈ ఉపవాస ప్రార్థన ద్వారా తుడుచుదురుగాక. సేవ ఎదగక సేవ చితికిపోతున్న పరిస్థితుల మధ్యలో చాలామంది దైవజనులు ఉన్నారు. యేసు నామం పేరిట వారిని మీరు లేవనెత్తుదురుగాక. ఒక అద్భుత కార్యం జరిగించుదురుగాక. నా చేతులెత్తి నీ ప్రజలను దీవిస్తూ సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీకే ఆరోపిస్తూ యేసు నామం పేరిట ప్రార్థించి స్తుతించి పొందియున్నాం తండ్రి. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. Thank you. 10 గంటలకి ప్రార్థన, అందరం కలుసుకుందాం. ఈ 21 దినాల ఉపవాస ప్రార్థనలు ఆగస్టు 14వ తారీఖు దాకా జరుగుతాయి. మీరు ఎరిగిన వాళ్ళందరికీ మన ఉపవాస ప్రార్థనలు షేర్ చేయండి. వారు వాక్యం విని బలపడతారు, వారి ఆధ్యాత్మిక జీవితాన్ని కట్టుకోగలుగుతారు. Thank you. కృపా సమాధానాలు మనందరికీ తోడైయుండును గాక.